హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో టొమాటో వంకాయ పచ్చడి. ఈ పచ్చడి అందరికీ తెలుసు, కానీ ఇలా నేను చెప్పిన విధంగా చేస్తే మాత్రం ఇంకా టేస్ట్ బాగుంటుంది. అసలు పచ్చడి చేయడం రాని వాళ్ళకు కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో చేశాను. పచ్చడి అయితే సూపర్గా ఉండిద్ది. మరి ఈ పచ్చడిని వేడివేడి అన్నంలోకి కాసంత నెయ్యి వేసుకుని తింటే ఇంకా రుచిగా ఉంటుంది. మరి ఎలా చేసుకోవాలో చూద్దాం పచ్చడిని. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కినాక ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. ఒక నాలుగు ఎండుమిర్చి అయితే సరిపోతాయి. మనం ఇందులో ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చి వేసి చేస్తున్నాం కాబట్టి ఎండుమిర్చి నాలుగు ఐదు వేసుకోండి. అలానే పచ్చిమిర్చి వచ్చేసి ఇలా తుంచుకుని వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా హాఫ్ కట్ చేసుకుని వేసుకుంటే చిటపటలాడకుండా ఉంటాయి. పచ్చిమిర్చిని ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. అలానే ఎండుమిర్చి ఒక నాలుగైదు, మొత్తం కలిపి ఎక్కువగా పట్టవు. అవి వేగుతూ ఉండంగా ఒక గిన్నెలోకి పచ్చిశనగపప్పు అలానే మినప్పప్పు, ఇవి మాత్రం ఎక్కువగా వేయకండి. ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అలానే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేయండి. పచ్చిమిర్చి వేగినప్పుడే ఇవి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగకముందే ఇవి వేస్తే ఇవి మాడిపోతాయి కాబట్టి అవి వేగినాక ఇవి వేసుకుని ఒకసారి కలదిప్పేసుకోండి. ఆవాలు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసి వేయించుకోండి. మాడకుంటే ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని. ఇంతకుముందు మన ఛానల్లో గోంగూర పచ్చడి వీడియో కూడా ఉందండి. కావాలంటే ఆ గోంగూర రోటి పచ్చడి వీడియో లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. గోంగూర పచ్చడి కూడా చాలా బాగుంటుంది, గోంగూర రోటి పచ్చడి. ఈలోపు ఇవి అయితే వేగిపోయినాయి, చక్కగా వేగిపోయినాయి కాబట్టి ఒక చిన్న జార్లోకి వీటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చిన్న జార్లోకి వేసుకుంటే చక్కగా త్వరగా గ్రైండ్ అవుతాయి కాబట్టి చిన్న జార్లోకి వేసుకుని వీటిని పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టుకోండి. పూర్తిగా చల్లారినాక అయితే మిక్సీ పట్టుకుందాం. ఇవన్నీ ఒక జార్లోకి అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు అది పక్కనుంచేసి అదే బాండిలో మనం ఏ బాండీలో అయితే పచ్చిమిర్చి వేయించుకున్నామో అదే బాండీలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని వంకాయ ముక్కలు కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకున్న వంకాయ ముక్కలు వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వంకాయలు వచ్చేసరికి ఒక ఆరు ఏడు సిక్స్ సెవెన్ వంకాయలతో అయితే పచ్చడి చేసుకుంటున్నాము. అలానే టమోటాలు ఒక రెండు టమోటాలు మీడియం సైజు సరిపోతాయి. వంకాయలు కాస్త ఎక్కువ తీసుకొని టమోటాలు కాస్త తగ్గించి తీసుకోండి. వంకాయల్ని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకోండి. మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ వంకాయలను అయితే మగ్గించుకోండి. ఇవి మగ్గిలోపు ఇంతకుముందు మన ఛానల్లో కరివేపాకు కారం వీడియో ఉంది, కావాలంటే ఆ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి. కరివేపాకు కారం కూడా చాలా బాగుంటుంది.
కావాలన్న వాళ్ళు కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద ప్రెస్ చేసి చెక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టమోటాలు టమోటా ముక్కలు కూడా యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసుకుని ఒకసారి కలితిప్పేసుకుని కాస్త చిటికెడు పసుపు పసుపు వేస్తే త్వరగా మగ్గుతాయి కాబట్టి పసుపు యాడ్ చేసుకోండి. వంకాయ ముక్కలు వేసినాక ఒక టూ త్రీ మినిట్స్ ఆగినాక మాత్రమే మనం టమోటా ముక్కల్ని యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకుని చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోండి. మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గించుకుంటే కాస్త కలర్ చేంజ్ అవుతాయి. చూసారు కదండి, కాస్త మగ్గిని మళ్ళీ మూత పెట్టేసి మగ్గించుకుంటున్నాము. మీడియం ఫ్లేమ్లో ఉంచి మగ్గించుకోండి. ఇంతకు ముందు చిన్న జార్లోకి తీసుకున్నాం కదా, అవి పూర్తిగా చల్లారిపోయినాయి. అందులో కొంచెం మెంతిపిండి యాడ్ చేసుకోండి. మెంతిపిండి చిటికెడు అంటే చిటికెడు సరిపోతుంది, అంతమించి ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. మెంతిపిండి వేయడం వల్ల పచ్చడి టేస్ట్ ఇంకొంచెం పెరుగుతుంది. రుచికి తగ్గట్టు ఉప్పు వేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఈ విధంగా అయితే కొంచెం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవి మగ్గనియో లేదో చూద్దాం. మిక్సీ అయితే పట్టేసుకున్నాం. ఎండుమిర్చి అలానే పచ్చిమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవైతే మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకున్నాము. టమోటాలు కూడా దాదాపు మగ్గిపోయినాయి అండ్ వంకాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. టమోటాల నుంచి తోలు ఇట్లా సపరేట్ అవుతుంటే టమోటాలు మగ్గిపోయినట్టు. ఎప్పుడైతే టమాటా తోలు ఇట్లా సపరేట్ అవుతుందో అప్పుడు టమాటాలు పూర్తిగా మగ్గిపోయినట్టు. ఇలా ముక్కలు మంచిగా మగ్గినాక చింతపండు చింతపండు అసలు ఎక్కువ వేయకండి, చింతపండు కొంచెం వేస్తే సరిపోతుంది. మరి ఎక్కువ వేస్తే పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చడి కొంచెం చింతపండు వేసామని పేరుకే మాత్రం వేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకోండి. చింతపండు వేసుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. మధ్యలో ఒకసారి కలితిప్పేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోండి. చింతపండు కూడా మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటన్నిటిని మనం ఏ జార్లో అయితే ఎండుమిర్చి పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నామో అదే జార్లో ఇవి కూడా వేసేయండి. టమోటా ముక్కలు అండ్ వంకాయ ముక్కలు ఇవి కూడా యాడ్ చేసేసుకుని ఇవి కూడా కాస్త చల్లారనివ్వండి. మరి వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ పట్టమాకండి, కాస్త చల్లారనిస్తే సరిపోతుంది. ఇవి చల్లారేలోపు మనం తాలింపు పెట్టేసుకుందాం పచ్చడి. అదే బాండిలో ఇంకొంచెం ఆయిల్ వేసేసుకుని తాలింపు గింజలు అలానే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు కూడా ఉంటే వేయండి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తే బాగుంటుంది. ఇవైతే వేగిపోయినాయి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయినాయండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మనం. వీటిని మిక్సీ పట్టేసుకుని ఆ తాలింపులోకి యాడ్ చేసేయడమే. ఇంతకు ముందే మనం తాలింపు పెట్టుకుని ఉంచుకున్నాం కదా, దానిలోకి ఈ పచ్చడిని గ్రైండ్ చేసిన పచ్చడిని యాడ్ చేసేసుకోండి. పచ్చడి వేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం వేసిన తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా ఇలా బాగా మిక్స్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా వంకాయ టమోటో పచ్చడి మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.